నాథ, ఎల్లకాలం ఒక్క రీతిగా ఎవరికి సాగి వచ్చును స్వామి, మెల్లగా నడుచును.
దేవి, ఇది ఏ గురువు వృక్షం, దీని నీడ కొంత విశ్రమింపము దేవి.
రా నాయనా.
రాజా, నీ ప్రయాణము పాడుగాను. మా గురువుగారు నన్ను నీతో ఏల పంపినాడు. సొమ్ము పుచ్చుకొనవలసిన అతడు ఆశ్రమమందును చెల్లింపవలసిన వాడవని మెచ్చుట భార్యాపుత్రులతో సుఖముగా నుండ మీ ఇరువురు మధ్య ఆచుకనేలా కాళ్ళు పడిపోవున్నట్లు తిరుగుటకు నా కర్మేమి కలండయ్యా రామరామ.
నక్షత్రేశ్వర, ఏమి ఏమి
ఇంకా ఏమి ఏమి ఏ బెబ్బులియో నన్ను గుటుక్కున మింగివేయని అని నన్ను వెనుకం పడివేసి నీవును నీ ఆలుబిడ్డలు సుఖముగా ముందు వచ్చినారు కదా.
అయ్యా,
నేను ఎక్కడ సచ్చినాను నీకేమయ్యా?
నేనట్టి ద్రోహిని కానయ్యా.
ముందు నాకింత నీరు దారకమైపోయావయ్యా.
నక్షత్రేశ్వర, అల్లది కురువకు వృక్షము, దాని నీడకు నిన్ను మెల్లగా తీసుకుని పోయేదను రమ్ము, కొంత ఆయాసం తీరునయ్యా.
ఏమయ్యా? ఆకలితో చచ్చిపోవానికి ఆ చెట్టు నుండి ఇందులోకయ్యా. సచ్చేవాడిని ఇచ్చడిని సచ్చేదను. ముందు నాకింత నీరు దారకమైపోయావయ్యా.
అయ్యా నక్షత్రేశ్వర, ఇందిందైను నువ్వు నీరు లేదే.
నీరు లేదా? మరి నన్ను ఇలాంటి అరణ్యమునికి ఎలా తెచ్చితివయ్యా?
నక్షత్రేశ్వర, స్నేహము కుదరక మున్నొక్కని గుణాగుణముల వలె తొలుత నాకు ఇది నిర్జల స్థలమని తెలిసినది కాదయ్యా.
ఏమయ్యా? అవునవును, ఏ పెద్ద పులి నోట నేను పడి ఈ బ్రహ్మచారి సచ్చినచో మన అప్పు అడుగువాడు లేడు కదా అని ఎంచి నన్ను చటుకిడ్చుకొచ్చిన మాయోపాయము నీకు బాగుగా తెలియను, కానీ మరి ఏమీనూ తెలియదు, బొత్తిగా అమాయకుడు అయ్యా.
అయ్యా నక్షత్రేశ్వర, నిష్ఠూరపు మాటలాడుకుమయ్యా, నిష్ఠూరపు మాటలాడుకు.
నిజమాడినను నిష్ఠురమేనయ్యా.
పొట్టుత్తమా, ఇందిందైనా నీరు దొరకనేమో పోయి వెతికదను, మెల్లగా రండి.
అమ్మా అమ్మా, ఆకలి అవుతున్నదే.
నాయనా లోహిత, నేడు మనకు పెట్టని దినం వచ్చినదయ్యా కుమారా.
అకటకట అకటకట సార్వభౌముని కుమారునికి నేడన్నాదకములు కూడా కరువయ్యే కదా. అయ్యయ్యో అయ్యయ్యో, నేను ఇప్పుడు ఎంతని చింతింపను, ఏమని చింతింపను? శ్రేయోబంధుర సార్వభౌమ పద విశేషంబు ప్రాప్తించబో. ఈ అధ్వాన్న పరణ్య మధ్యమున, ఈ అధ్వాన్న పరణ్య మధ్యమున స్వామి, నమో రామచంద్రాయని విలపించుచు ప్రియ సుతుండల్లాడగనే చూచియును. ఆ సాయమ్మేమియు చేయలేని గతియే, సాయంబేమియు చేయలేని గతియే, నన్నే చుట్టే ఏ పాపమో. ఆ ఆ ఆ దేవి, ఎక్కడి సంపదలు ఎక్కడి సౌఖ్యములు దేవి.
నాథ,
చూడు, స్థిరమై సంపదలెల్లా వెంట ఒకరీతిన్ సాగిరావు. దేవి, స్థిరమై సంపదలెల్ల వెంట ఒకరీతిన్ సాగిరావు. ఏరికి ఏ సరిగే పాటు విధించనో విధి. దేవి, ఆ విధి అవశ్య ప్రాప్యము దేవి. హరిశ్చంద్ర నాటకములో ఈ ఒక్క పద్యం మాత్రం ఒక హరిశ్చంద్రుని జీవితానిది కాదు, ప్రపంచంలోని ప్రతి మానవుని జీవితానికి సంబంధించినటువంటిది. అలాంటి ఆనిముత్యాన్ని మనకు అందించినటువంటి బలిజేపల్లి లక్ష్మీకాంతం కవిగారికి పాదాభివందనము తెలియజేసుకునొచ్చు. మహానుభావులు ఈ హరిశ్చంద్రుని పాత్రను పోషించి ఎంతోమంది కళాకారులు మనకు దూరం అయిపోయారు. వారందరినీ జ్ఞాపకం చేసుకున్నట్టు మన ధర్మము కనుక మొన్న మొన్నటి వరకు హరిశ్చంద్ర పాత్రకు జీవము పోసిన కీర్తిశేషులు బండారు రామారావు మనకి లేరు లేరు. ఆంధ్ర రాష్ట్ర తాన్సేను అవార్డు గ్రహీత మన డివి సుబ్బారావు మనకి లేరు లేరు.
ఏడి మొన్న నిన్నటి వరకు, మొన్న నిన్నటి వరకు అటు ఇటు అందముగా చేయి తిప్పి అమృతగానమాలపించిన అన్న చీమ కుర్తి నాగేశ్వరరావు మనకి కలేరు లేరు. ఏడి ఏడి నిన్న నిన్నటి వరకు మన మధ్యనే ఉంటూ ఎంతో మంచి పేరు సంపాదించుకున్న కీర్తిశేషులు కాగల్ల అంకారావు గారు మనకి కలేరు లేరు. మంచికి మరో పేరైన కీర్తిశేషులు అంకారావు గారు మనకు లేరు లేరు లేరు. ఏరి కలియుగ చంద్రమతిగా వెలుగొందిన మన గూడూరు సావిత్రమ్మ గారు మనకి కలేరు లేరు. నటగాయక చక్రవర్తిగా వెలుగొందిన బాపట్ల విజయరాజు మనకు లేరు లేరు లేరు. ఏడి అలనాడు సంగీతమును రాష్ట్రమంత పంచిపెట్టిన మన సన్ముఖి ఆంజనేయరాజు మనకి కలేరు లేరు. ఏడి ఏడి గాన గంధర్వుడైన మన ఏవి సుబ్బారావు గారు మనకి కలేరు లేరు. ఏడి మరపురాని మనిషిగా మనమంటనే నిలిచిపోయిన కీర్తిశేషులు అంకారావు గారు మనకి కలేరు లేరు. పోయిన వారలు పోయిన వారలు మహానుభావులు. అదే విధి అద్దాని నెవ్వరు తప్పించదరు. ఉన్నవాడనని గర్వం వారికి కాదు కింకరుడే రాజగు. కింకరుడగుల్ రాజే కింకరుడగుల్ అది కాలానుకూలంబుగా.
వంగవీటి మోహన్
కీర్తిశేషులైనటువంటి అంకారావు జ్ఞాపకార్థంగా అన్నయ్య విశ్వామిత్ర పాత్రధారి మన ముందు ప్రదర్శించారు. వారు కళాభిమానంతో 200 రూపాయలు కానుక చదివించారు. ఆ సరస్వతి మాత సర్వేశ్వరుడు వారిని వారి కుటుంబాన్ని అష్టైశ్వర ఆరోగ్యంలో ఇచ్చి కాచి కాపాడమని భగవంతుని మనస వాచ కర్మ ప్రార్థిస్తూ స్వర్గస్థులైనటువంటి అంకారావు గారికి పరిపూర్ణ ఆత్మశాంతి కలిగించాలని దేవదేవుని మనసా వాచ కర్మను ప్రార్థిస్తున్నాం.
కీర్తిశేషులు అంకారావు గారి జ్ఞాపకార్థంగా 200 రూపాయలు బహుకరించారు. వారి.